తన కార్యకర్త జోలికి వెళ్లాలంటే తనను దాటి వెళ్లాలని ఓ కాలేరు కొట్టుకున్న నాయకుడు తన కార్యకర్తలకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని పిల్లోడి చేతిలో కాలేరు కొట్టుకున్న వాడు తన కార్యకర్తలను బెదిరిస్తే లాభం లేదని తాను నర్సరావుపేటలో ఉన్న తన కను నెల్లూరులోనే ఉంటుందని తన కార్యకర్త జోలుకు వస్తే తాట తీస్తానని హెచ్చరికలు జారీ చేశారు కోల్పోయిన అనిల్ కుమార్ యాదవ్ మూడో వార్డులో ఆయన ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఎలాంటి వ్యాఖ్యలు చేశారు నిన్న నిన్నొకడు రాసాడు ఒకడు పది లక్షలు తీసుకున్న ఒకడు అమర్గా ఏదో పెట్టినట్టున్నాడు ఎన్టీవీ ఛానల్ నుంచి అనేవాడు లోఫర్ చెప్తున్నా నాకేం భయం విలన్ విలనంట నేను ఒరే పార్టీకి నమ్ముకొని ఈరోజు జగన్ అని ఇక్కడి నుంచి మనసరావుపేట పట్ట బొమ్మంటే పోయినాడు విలనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే పార్టీ వదిలేసిన వాళ్ళు విలన్లా ఓహో నేను విలనా హీరోలా సరే ఎవరేమన్నప్పటికీ నాకేం బాధ లేదు నాకేం కొత్త కాదు కొంతమంది నేను మొన్నే చెప్పాను నేను నెల్లూరు నుంచి ప్రశ్నలకి దయచేసి ఇప్పుడైనా వెళ్తున్నాను రా నాయన ఎందుకురా నాయన డబ్బులు తీసుకొని ఎదో రాతలు రాయటం మళ్ళీ ఈరోజు ఒకటి విన్న కొంతమంది బచ్చ నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో కాళ్ళు కొట్టుకున్న వాళ్ళు పసిబిడ్డలు కాళ్ళు కొట్టేస్తే మూతి మీద మేసాలు తిప్పుతున్న కాళ్ళు ఎర్ర కొట్టేసి ఇంట్లో పడుకున్న వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేసి అనిల్ లేడు నర్సరాపేట వెళ్ళిపోయాడు ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడతారు ఇక్కడ వచ్చేది తెలుగుదేశం పార్టీయే చంద్రబాబు నాయుడు గారు మాకే చెప్పాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంగతి చూడమని ఏదో వస్తే మిమ్మల్ని ఎవరు కాపాడతారు మిమ్మల్ని ఎవరితో సంగతి చూస్తానన్నారు నేను నరసరావుపేట పోయినా అక్కడి నుంచి లేకపోతే ఇంకొక దూరం పోయినా నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా వచ్చి నిలబడతా నన్ను దాటే నా కార్యకర్తలు కలకను జగన్మోహన్ రెడ్డి గారు రారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు మళ్ళీ చెప్తా ఉన్నా ఎవరైనా తోక జాడించి బెదిరించడం మొదలు పెడితే మళ్ళీ వచ్చి తోలు తాట తీస్తా నేను నర్సరావుపేటకు పోయినాను నెల్లూరు నగరం ఏమిలే ఇది నాకు ఒక కన్ను లాంటిదే ఇక్కడే ఉంటా ఇక్కడికి వస్తా ఎక్కడైనా ఆపరేట్ చేస్తా నా కార్యకర్తలు కానీ మా వైయస్ఆర్ కాంగ్రెస్ నాయకులు జోలికి కానీ కానీ వచ్చి ఇట్లాంటి ఎదవ బెదిరింపులు కానీ చేస్తే నేను రిలీజ్ కూడా చేయగలను ఆడియో కానీ అసహ్యంగా ఉంటుంది ఆ చీప్ గార్డ్ గారి గురించి వాడి గురించి కూడా ఎక్కువసేపు మాట్లాడటం వేస్ట్ కాబట్టి చూపల కాళ్ళు ఎరగ్గొట్టుకొని ఒక పసివాడు కాళ్ళు ఎరగ్గొడితే ఇంట్లో పడుకున్నాడు వాడిని కూడా ఏం చేయలేం ఈడంటే మా కార్యకర్తను టచ్ చేస్తాడంట వాడు మగోడైతే టచ్ చేయమను నిజమైన మగోడు అధికారం ఉన్నా లేకపోయినా రూమ్ మిర్చుకొని నిలబడతాడు రేపు మేము వస్తాం మేము వస్తాం నువ్వు వచ్చేది లేదు సచ్చేది లేదు కాబట్టి అందరినీ ఒకటి అడుగుతా ఉన్నాం సామాన్యుడు ఎక్కడో మీకు కనిపించిన వ్యక్తులు నాలుగు గుమ్మాలు ఐదు గుమ్మాలు దాటుకోవాల్సిన వ్యక్తులు కాకుండా రాజకీయాలలో ఒక సామాన్యుడిని గెలిపించుకుంటే అది మంచి సంస్కృతి అవుతుంది వందల వేల కోట్లన్న డబ్బున అహంకారం డబ్బు మతం డబ్బు అహంకారం నాకు డబ్బు ఉంది మాకు వేల కోట్లున్నాయి మేము ఏమైనా చేస్తే చెల్లుబాటు అవుతుంది దానికి స్వస్తి పలికి సామాన్యుల్ని గెలిపించుకుంటే అది మనం పిలిస్తే పలికేవాడుగా ఉంటాడు కాబట్టి ఆలోచన చేయమని మాత్రం నెల్లూరు నగర ప్రజల్ని ఒక్కటి మనసులోంచి తీసేసాయండి కలిసిమెలిసి నెల్లూరు నగరం మత సామరస్యానికి ఇక్కడున్న హిందువులందరినీ కూడా అడుగుతా ఉన్న కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు అందరూ కూడా కొన్ని రెచ్చగొట్టే పనులు చేస్తా ఉన్నారు దర్గాకి ప్రతి రోజు ప్రతి సంవత్సరం రొట్టెల పండక్ వెళ్లి రొట్టె వదులుతామా లేదా లక్షల మంది నెల్లూరు నగరం నుంచి ముస్లింలు పండగైన ఆ దర్గాకి వెళ్లి ప్రతి హిందూ రొట్టె వదులుతాడా లేడా రొట్టె వదిలేదానికి మొక్కేదానికి ఆ దర్గాకి వెళ్ళినప్పుడు ఒక ముస్లిం అభ్యర్థిని మనం గెలిపించుకోలేమా అని అడుగుతా ఉన్నా కల్పించుకోవాల్సిన బాధ్యత ఉంది మత సామరస్యానికి నెల్లూరు నగరం బారాషాహి దర్గా ఒక ప్రతీక అట్లాంటి బారాషాహి దర్గా నెల్లూరు నగరానికి ప్రపంచం అంతా ఒక కమ్యూనల్ హార్మోనియతో ఉన్న నెల్లూరులో ముస్లింని కూడా గెలిపించుకోవాలని మేమంతా ఒకటే అని చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అని చెప్పి దయచేసి ఆలోచన చేయడం మాత్రం తెలియజేస్తా ఉన్నాం